ఇప్పుడు ఒక ట్యూబ్లైట్ కాస్ట్ 70 రూపాయలు సార్. వాడు ఫిట్ చేసి ఎంత తీసుకుంటాడు సార్? 500 తీసుకుంటాడు. నువ్వేం చదువుకున్నా ఏం చదువుకోడు వాడు. 500 తీసుకున్నాడు. నేను చెప్పా, నేనేం చదువుకున్నా, నేనేం దీన్ని 500 ఎలా ఇవ్వాలంటే ఇవ్వాలంటే నేను అసలు చైర్ తెచ్చింది మా వాచ్మెన్, నిచ్చెన వేసింది మా వాడు, వాడు ఏమైనా కటింగ్ ప్లేయర్ తీసుకెళ్ళి ఓపెన్ చేసి కట్ చేసి ఎనక్ట్ చేసిండు. మన ఊర్లలో మేమే చేసుకునే వాళ్ళం. 500 ఇవ్వాలని నాకు పెయిన్ అనిపించింది. ఎమ్మటే 6th to 10th class మొత్తం ఎలక్ట్రికల్ 6 గంటలు నేర్పేసిన. ప్రతి చైల్డ్కి ఎలక్ట్రికల్ వచ్చేసి, ప్రతి చైల్డ్ కుక్ వచ్చు, ఎస్ వంట వండాలి అన్నీ ప్రతి ఒక్కటి ప్రాక్టికల్ వర్క్ చేపిస్తున్నా సార్. నేను ఈరోజు లోటస్లా పబ్లిక్ స్కూల్ ఈరోజు ఒక మోడల్ కాబోతే ఇండియాలో. We are preparing model schools. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఇవాళ నిన్న తెనాలి నుంచి వచ్చారు. ఆ గూగుల్ రివ్యూలో భలే వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తారు అంటే నాకు అర్థమైంది. అంటే క్వాలిటీ ఇస్తే ప్రపంచంలో ఎక్కడైనా ఉంటామనేది నాకు అర్థమైంది. ఏదైనా అంతే సార్, తిట్టుకోవద్దు సార్ ఎవరు కూడా. ఏ పని చేసినా క్వాలిటీ చేయాలి. చెప్పు, క్వాలిటీ లేకుంటే వేస్ట్. నో నీసా అంటే ట్రస్మా is we are having 12,230 schools ఉన్నాయి తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో ప్రైవేట్ స్కూల్స్ 61% డీల్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం 61% డీల్ చేస్తున్నాయి. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి చైల్డ్ మీద 88 లక్షల రూపాయల నుంచి 1,60,000 దాకా ఖర్చు పెడుతుంది. మన రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. అంత ఖర్చు పెట్ట అది ఎవరు మన డబ్బు, కానీ అది 100% ఖర్చు పెట్టలేదు, ఓన్లీ 38 to 40% లోపలే ఖర్చు పెడుతుంది. దాన్ని కానీ మేమేం అడుగుతున్నాం అంటే don't see that the child is a child either private or government. కానీ వాళ్ళు కూడా ఒక ఓచర్ ఇవ్వాలి, ఒక 30,000 ఓచర్ ఇస్తే వాళ్ళు ఎక్కడైనా చదువుకోవచ్చు, అంతే కదండి. హోటల్ ఉంది, హోటల్ తినాలని నీ ఇష్టం, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ చూయించుకోవాలని లేదు కదా, నీ ఇష్టం ఉంటే బయట చూయించుకో. గవర్నమెంట్ సీఏతో చేయించుకోవాలని లేదు కదా, గవర్నమెంట్ బార్బర్ షాపులో గడ్డం చేయించుకోవాలని లేదు కదా, ఉందా? పోనీ మన సీఎం గారు వాళ్ళు మనమని అక్కడేమని అరే అది అనవసరం అబ్బా, పాయింట్ అనవసరం, క్వాలిటీ ఇంపార్టెంట్ అంతేనా? దేని దాన్ని లింకులు పెట్టుకోవచ్చు సార్. బట్ నీసా కూడా మాకు 2 లక్షల పైన స్కూల్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని 2 టైమ్స్ పార్లమెంటేరియన్ ప్రోగ్రామ్ పెట్టాం. 56 మంది ఎంపీలతో ఒకసారి, 36 ఎంపీలతో ఒకసారి 2 టైమ్స్ పెట్టినప్పుడు నీతి ఆయోగ్లో ఒక మెంబర్ ఉన్నాం మనం. దాంట్లో తర్వాత 5th and 8th class board exam పెట్టాలని అప్పీల్ చేశాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు. రియల్ there agree అయ్యారు. Thanks Modiji, really ఈరోజు అగ్రి అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం నుంచి 5th and 8th class board exams వస్తున్నాయి. Already declared that. Really great news for the Indian people. 5th and 8th మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్. ఎందుకంటే అడలెన్స్ ఏజ్ ఇప్పుడు 5th క్లాస్కి వస్తుంది సార్, చెప్పొద్దు కానీ 5th class girl child mature 20%.
ఆ ఫిజికల్ అలా వల్ల ఏమైందంటే, ఆ మెచ్యూర్ అయితే ఏమైందంటే అక్కడ నేను చెప్తాను మా పేరెంట్ వినాలనే కాన్సెప్ట్ వస్తుందండి. మీరు ఎవరికి అర్థం కాదు ఆ పాయింట్. అప్పుడు మీరు చెప్తే వినరు. అప్పుడు ఎస్కేప్ అయిపోతే వాడికి అర్థం కాదు, సబ్జెక్ట్ అర్థం కాకపోతే he will deviate other corner. ఈరోజు పిల్లలు పాడవుతున్నారంటే only due to the education, no other way. తప్పు జరిగిందా గవర్నమెంట్ తప్పు, టీచర్ తప్పు, నో అదర్ తప్పు నా ఉద్దేశం. ఇప్పుడు గవర్నమెంట్ తప్పు జరిగితే దాన్ని పరిశోధన చేయాలి. ఒక డిగ్రీ హోల్డరు అమ్మ మెడలో గొలుసు గుంజుకొని పోతున్నాడు కింద పడి రోడ్డు మీద. మరి ఎందుకు ఈ డిగ్రీ హోల్డర్ ఎందుకు గుంజుకోపోతున్నాడు, ఎందుకు దాని మీద పరిశోధన చేయట్లేదు? వీడు ఎక్కడ చదువుకున్నాడు, బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎందుకు ఇట్లా అయ్యాడు అని ఎందుకు చేయట్లేదు? ఇంతమంది కార్పొరేట్లు చచ్చి రోజు ఒకళ్ళు చచ్చిపోతున్నారే, ఎందుకు చచ్చిపోతే ఎందుకు చేయట్లేదు? ఐఐటియన్స్ ఇంతమంది చచ్చిపోతున్నారే, మీరు అందరూ ఏమైనా ఐఐటి గొప్ప అనుకుంటున్నారు కదా, ఐఐటి ఇంతమంది హయ్యెస్ట్ డెత్ ఐఐటీలు, హయ్యెస్ట్ రిటర్న్ బ్యాక్ ఐఐటీలు వాళ్ళు ఉన్నారు. ఏమీ లేదండి అక్కడ. పిల్లలకు బట్టి కొట్టకుండా అర్థం చేసి స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు బతికిపోతారు సార్.